హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను శనివారం వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. శనివారం రోజు ఉదయాన్నే అనమాట. టైం వచ్చేసి ఆరున్నర అలా అవుతుంది. ఆరున్నర ఏడు అలా అనుకోండి. లోపల పనంతా చేసుకొని ఇంకా నిదానంగా అయితే బయటకు వచ్చానమాట ముగ్గు పెడదామని చెప్పేసి. ముగ్గు పెట్టేసిన తర్వాత కొంచెం కలర్స్ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి కలర్స్ అయితే ఫిల్ చేస్తున్నాను. ఈరోజైతే నేను చాలా రోజుల తర్వాత శనివారం ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నానండి. ప్రతి శనివారం కూడా ఇంతకు ముందంతా తులసిమాల వేసుకుని పిండి దీపారాధన అది చేసుకునే వాళ్ళము. శుక్రవారము అలాగే సోమవారం, శనివారం ఈ మూడు స్పెషల్ డేస్లో అయితే నేను పూజలు అవి చేసుకుంటూ ఉంటాను. మిగిలిన డేస్లో కూడా సురేష్ గారు అయితే నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని డేస్ అయితే మిస్ అవుతూ ఉంటాయి. నేను గత టూ త్రీ ఇయర్స్ నుంచి వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అయితే పెడుతూ ఉన్నానండి. టెంపుల్కి మాత్రం వెళ్ళలేకపోతున్నాను. మాకు నెల్లూరులోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ బాగుంది, ఒక దగ్గర కట్టారు కొత్తగా అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళంటే ఇంకా సరే అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట ఈరోజు. కాకపోతే పరిస్థితులు ఎలా అనుకూలిస్తాయి అనేది తెలియదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక ఇంట్లో పనులు అయితే చేసేసుకున్నాను. దాని తర్వాత ఇంకా ముగ్గు పెడుతున్నానండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసి పిల్లలకి క్యారేజ్ అది రెడీ చేసేసి దాని తర్వాత అయితే ఇంకా బయలుదేరి వెళ్దాము అనేసి అయితే అనుకుంటున్నాం అనమాట.
ఇక్కడి నుంచి వ్లాగ్
కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తానని అయితే కోరుకుంటున్నాను. సో ఇంకేంటంటే నార్మల్గా మీలో కూడా కొంతమంది కామెంట్స్ చేశారు, అనిత ఇట్లాగా వెంకటేశ్వర స్వామి అంటే తిరుపతికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు దగ్గరలో ఉన్న టెంపుల్కైనా వెళ్ళండి మంచిది, ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళండి తిరుపతికి అని చెప్పేసి అన్నారు. నేను ఇలా వెళ్ళలేకపోతున్నాను, పిలుపు రావట్లేదు అనేసరికి కొంతమంది అన్నారనమాట. సరే ఇంకా అని చెప్పేసి ఇంకా మాకు ఇక్కడ ఉన్నాయండి టెంపుల్స్ అయితే, బట్ నేనేంటంటే తిరుపతికి వెళ్తే ఆ ఫీల్ వేరే కదా అని అది ఉండిపోయింది.
నేను
ఈ వెంకటేశ్వర స్వామి పూజ చేసి దగ్గర దగ్గర మూడేళ్ళు అయిపోయిందండి. నేను రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఇంటి కోసం ఇల్లు కొంచెం చిక్కులు పడుతూ ఉండిందనమాట. ఆ టైంలో ఒక ఏడు వారాలు పిండి దీపారాధన చేసుకుంటాను, ఈ సమస్యలు తొలగిపోతే అని చెప్పేసి అనుకున్నాను. నేను ఒక రెండు మూడు వారాలు చేసుకునే లోపే నాకు ఇంటి సమస్య అయితే తీరిపోయిందండి. అంటే అప్పుడు లోన్ ప్రాసెస్ అది కొంచెం రిస్కీగా ఉన్నింది మనకి. ఆ టైంలో మొక్కుకున్నాను అనమాట. సో క్లియర్ అయిపోయింది. మనం ఇల్లు అంటే పూజ పూర్తి అవ్వకముందే కోరిక అయితే అయిపోయింది. ఇంకా మనకి ఆ సెంటిమెంట్ ఉంటుంది కదా. ఇంకా అప్పటి నుంచి కూడా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని వారాలు పెండింగ్ ఉండిందండి. అన్నీ అయితే కంప్లీట్ చేశాను.
కాకపోతే
కాకపోతే దేవుని దర్శనం అవ్వలేదు కదా. అండ్ నాకైతే ప్రతి వారం శనివారం అట్లాగా తులసిమాల వేసుకొని పిండి దీపారాధన చేసుకుంటే చాలా మనశ్శాంతిగా అనిపిస్తుందండి. అందుకని చెప్పి నాకు వీలైనప్పుడంతా కూడా పిండి దీపారాధనతో శనివారం అయితే పూజ చేసుకుంటూ ఉంటాము. అలాగే తులసిమాల కూడా వేసుకుంటాం అనమాట. ఇంకా బయట ముగ్గు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా లోపలికి వచ్చేసి పిల్లలకి ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఈ లోపే కరెంట్ పోయింది. సో శనివారం పూజ అంటే నేను నాకు తెలిసింది నేను మీకు షేర్ చేశాను చాలాసార్లు, ఈరోజు కూడా మీకు షేర్ చేస్తానండి వీలైనంత వరకు. దేవుడి విషయంలో నేను అనుకునేది ఏంటి అంటే ప్రతిదీ మనము పర్టికులర్గా చెయ్యాలి అనేసి అవసరం లేదు.
మన వీలుని బట్టి మనం చేసుకుంటే సరిపోతుందని నా ఒపీనియన్ అండి. అలాగని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని అయితే అందరూ అందరం ఒకలాగా ఉండలేం కదండి. ఇప్పుడు నా పరిస్థితి చూస్తే ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి తొమ్మిది అవుతుంది. తొమ్మిది తొమ్మిది పది లోపు ఏంటంటే నాకు మళ్ళీ మిషన్స్ దగ్గర ఒక వన్ అవర్ వర్క్ ఉంటుంది. మిషన్స్ పెట్టినప్పటి నుంచి కూడా ఇంకా కంటిన్యూగా వర్క్ జరుగుతూ ఉంటుంది. అండ్ దాంతోపాటు మళ్ళీ యూట్యూబ్ వీడియోస్ చేయాలి. మళ్ళీ నాకు పదకొండు గంటలకంతా కూడా లంచ్ దగ్గరకు వచ్చేసి పిల్లలకి లంచ్ పెట్టేసి అవన్నీ చేయాలి. సో అలా కంటిన్యూగా పనులు ఉన్నప్పుడు మనం ఒక పనిని పర్టికులర్గా చెయ్యాలి అంటే ఏది చేయలేము. సో అందుకని మన వీలుని బట్టి దేవుడికి మనస్ఫూర్తిగా మన మన చేతిలో ఎంతైతే శక్తి ఉంటుందో ఆ శక్తిని బట్టి మనం దేవుడి దగ్గర నైవేద్యాలు కానీ మనం చేసే పని పూజ కానీ చేస్తే సరిపోతుందని నా ఒపీనియన్ అనమాట. కాకపోతే నాకు అనిపిస్తుంది అందరిలాగా మంచిగా పూజ చేసి గుడికి వెళ్ళాలి అలా ఉంటుంది, కానీ ప్రాపర్గా నేను చేయలేను అనమాట నాకుండే హడావిడి వల్ల. సో అందుకని ఇంక ఈ రోజు అయితే ఎలాగోలాగా పూజ అయితే చేసుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఫైనల్గా చట్నీ అయితే చేసేసానండి. ఇడ్లీ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా పిల్లలు కూడా స్నానాలు చేసేసారనమాట. ఇంకా పిల్లలకి ఇడ్లీ పెట్టేసి దాని తర్వాత రెడీ చేసేసి వాళ్ళని అయితే స్కూల్ వ్యాన్ ఎక్కిచ్చేసాము అంటే తర్వాత నాకు మళ్ళీ ఎక్స్ట్రా పనులు అయితే ఉంటాయి. అండ్ ఈ రోజు మీరు చూడండి ఎంత హడావిడిగా ఉంటుందో. అప్పటికి నేను మిషన్స్ అయితే స్టార్ట్ చేయలేకపోయానండి ఉదయాన్నే. నార్మల్గా ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే మేము మిషన్స్ దగ్గరికి వెళ్ళిపోతాము. అక్కడ వన్ అవర్ పడుతుంది అనమాట రెండు మిషన్స్కి సెట్ చేసి డిజైన్స్ అన్నీ పెట్టి. సో దా వన్స్ పెట్టాము అంటే మనకు పని లేకుండా ఏమి ఉండదండి. కరెక్ట్గా ఐదు నిమిషాలకు ఒకసారి థ్రెడ్ అయితే కట్ అయిపోతూ ఉంటుంది. డిజైన్స్ కలర్స్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి, గమనించుకుంటూ ఉండాలి. సో కంటిన్యూగా వర్క్ ఉంటుంది. సో అలా ఉంటుంది అనమాట పని అనేది. ఇంకా లౌక్యకి డ్రెస్ అయితే వేసేసానండి. యూనిఫామ్ లేదు, లౌక్యకి కొంచెము పొట్టిగా అయిపోయాయి అనమాట, స్టిచ్ చేయించాలి. ఇంక ఈరోజు ఏంటంటే సరే అండి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పెయిర్ అయితే వదిలేసిందండి. నేను అది ఉందనుకున్నాను, సరేలే సివిల్ డ్రెస్ వేసేసుకోమ్మా అని చెప్పేసి నార్మల్ ఫ్రాక్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలైతే టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయారండి. అక్కడ వరకు నేను ఇంకా మళ్ళీ షూట్ చేయలేదు, రెగ్యులర్గా రొటీనే కదా అని చెప్పేసి. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయాను వెంటనే, ఇంకా గ్యాప్ లేకుండా. అంటే మళ్ళీ ఎక్కువ కొంతసేపు అలా కూర్చున్నాను అనుకోండి టైం సరిపోతుంది కదా. ఇంక మిషన్స్ కూడా పూజ అయిపోయిన తర్వాతనే వీలైనంత వరకు పూజ తొందరగా చేసేసి మిషన్ స్టార్ట్ చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. అండ్ యాక్చువల్గా గుడికి కూడా వెళ్ళాల్సింది ఆ రోజు, కాకపోతే ఈ పనుల వల్ల నాకు అవ్వలేదు. అప్పటికే పదున్నర అయిపోయింది. మళ్ళీ పిల్లలకి లంచ్ కూడా చేయాలి కదా, ఇంకా దానివల్ల నాకు అర్థం కాలేదనమాట వెళ్ళగలనా వెళ్ళలేనా అని చెప్పేసి ఇంకా ఆ రోజైతే ఆగిపోవాల్సి వచ్చింది. ఇక్కడ వెండి సామాన్ క్లీన్ చేస్తున్నాను కదండి, స్టీల్ పీస్ తీసుకొని రుద్దాననమాట. సో దానివల్ల మొత్తం గీతలు పడిపోయాయి. సో నాకు రీసెంట్ టైమ్స్లో ఇత్తడి ఇత్తడి పూజ సామాన్ ఉంది చూడండి, వాటి మీద భలే ఇష్టంగా ఉంది. కానీ అవి ఎక్కడ దొరుకుతాయో నాకు తెలియదు. ఒకవేళ నేను ఆన్లైన్లో చూసినా కానీ చాలా కాస్ట్ ఉన్నాయి. సో నేను కూడా కొంచెం ఏదన్నా ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇవి చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ప్లేట్ ప్రాపర్గా గంట లేదు, అన్నీ కరెక్ట్గా లేవు. నా దగ్గర ప్లేట్ ఉంది, దీపారాధన చేసుకునే కుందులు రెండు ఉన్నాయి వెండివి.
సో ఇంకా
అన్నీ ఒక సెట్ లాగా తీసుకుందామా ఎక్స్చేంజ్ చేసి అనుకుంటూ ఉన్నాను. తర్వాత అయితే ఇల్లు ఒక్కసారి మోపు పెడదామని చెప్పేసి వాటర్ పట్టానండి బకెట్లో.
అంటే కొంచెం ఆల్రెడీ నేను థర్స్డే క్లీన్ చేసుకుంటాను, మండే క్లీన్ చేసుకుంటాను, మధ్య మధ్యలో హాల్ వరకు క్లీన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఏం వాడం కదండి. సో కిచెన్ నాకు ఎక్కువగా మాసది హాల్ దగ్గర, సోఫా సెట్ దగ్గర వరకే. డైనింగ్ అదంతా కూడా నీట్గానే ఉంటుంది. ఇక్కడ సోఫా దగ్గర మేము అన్నం తినడం అవన్నీ చేస్తూ ఉంటాం కదా కింద కూర్చొని. సో అలాగా నిన్నేంటంటే పిల్లలకి ఎగ్ అది పెట్టానన్నమాట. అందుకని చెప్పేసి ఒక్కసారి క్లీన్ చేసుకున్నాము అంటే బాగుంటుంది కదా, పూజ చేసుకుంటున్నాము అని చెప్పేసి అప్పటికప్పుడు ఇంకా ఇల్లు అయితే తుడుస్తున్నాను అనమాట. మీ దగ్గర రోబోట్ ఉంది కదా అంతా దాన్ని పెట్టొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఈ రోబోట్ యూజ్ చేయాలి అంటే చాలా ప్రాసెస్ ఉంటుందండి. అంటే దాన్ని మ్యాప్ వేయాలి. ఇంతకుముందు సురేష్ గారు అన్నీ సెట్ చేసి పెట్టున్నారనమాట. దాని తర్వాత మొబైల్ ఏదో ప్రాబ్లం అవ్వడం వల్ల ఆ మ్యాపింగ్ అంతా కూడా పోయింది. మళ్ళీ సెట్ చేయడానికి టైం కుదరట్లేదు. అండ్ దీనికి ఏంటంటే మైనస్ సోఫా కిందకి వెళ్ళదండి. ఇప్పుడు ఆ డైనింగ్ టేబుల్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఆ లెగ్స్ అవి కొంచెం ప్రాపర్గా ఉండవు అనమాట. ఇంకా ఆ లెగ్స్ కిందకి వెళ్ళదు, ఫ్రిడ్జ్ పక్కకి వెళ్ళదు. సో ఇంకా అదంతా ఉండటం వల్ల మనకేమనిపిస్తుంది అంటే వాటిని క్లీన్ చేయకపోతే, అంటే వాటి కింద జస్ట్ అలా క్లీన్ చేయకపోయామనుకోండి మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. సో అందుకని చెప్పేసి నేను ఇంకా రోబోట్ అయితే ఎక్కువ వాడట్లేదు. బట్ ఫ్యూచర్లో నాకు యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే తీసుకున్నానండి. అంటే ఒక్కొక్కవేళ అంటే ఇప్పుడంటే మనకి హెల్పర్ వస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. తను రాకపోయిందనుకోండి అప్పుడు నేను మెయింటైన్ చేసుకోవాలి అంటే ఈ ఇంటిని మొత్తం మోపు పెట్టడం అంటే నా వల్ల కాదు. నాకు అంత టైం సెట్ అవ్వట్లేదు. అండ్ నాకు నెక్ పెయిన్ అది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఇల్లు తుడిచినప్పుడు, అంట్లు క్లీన్ చేసినప్పుడు వాటికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సరేలే అని చెప్పి యూజ్ అవుతుంది ఇప్పుడు కాకపోతే రేపైనా అని చెప్పి తీసుకున్నాను అనమాట. అదేమీ నేను కొనలేదులేండి, కొలాబరేషన్లోనే వచ్చింది, ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా. సో ఇంకా మళ్ళీ మళ్ళీ మనకి వస్తువు కావాలి అనుకున్నప్పుడు మనం కొనలేం కదా అండి. అంత పెట్టి కొనే అంత సీన్ కూడా నాకు లేదు. అప్పుడు నాకు కొలాబరేషన్లో ఇస్తామనేసరికి సరే అని చెప్పి తీసుకున్నాను. అది జరిగిన విషయం అయితే వస్తువు అయితే చాలా బాగుంటుందండి. ఇంకా నేను మళ్ళీ ఏంటంటే ఒక పది నిమిషాల్లో అయిపోయేదానికి ఇప్పుడు ఆ రోబోట్ వేసామనుకోండి ఈజీగా వన్ అవర్ పైనే పడుతుంది అనమాట. ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేనే ఊరికి హాల్ వర్క్ అట్లా క్లీన్ చేసేసాను. హాలు దేవుడి రూమ్ అయితే ఇంక సురేష్ గారు శుభ్రంగా దేవుడి రూమ్ కూడా క్లీన్ చేసేసారు. దానికి ముందంతా కూడా పూజ చేయలేదండి. సో దానివల్ల శనివారం రోజైతే క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర కూడా మంచిగా పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టుకున్నాను. అంటే ఈ మధ్య అంతా ఇంట్లో పూజలు లేవు, అందుకని ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు అన్నీ శుభ్రం చేసేసుకుని పూజ చేసుకుంటున్నాము. సో దానివల్ల అయితే లేట్ అయింది. ఇక్కడ తులసమ్మ కూడా చూసారు కదండి, చాలా బాగా గ్రో అవుతుంది. కాకపోతే ఎందుకో తెలియదండి, తులసమ్మ దగ్గర ఈ ఇంట్లో మనీ ప్లాంట్స్ ఇంకా అలాగే తమలపాకు చెట్టు వేశాను కదా, వీటికి ఎందుకో కంతరీగలు కంతరీగలు కాదు అవి తేనెటీగలు వస్తున్నాయండి. అది ఎందుకో తెలీదు, ఆ చెట్టు లోపలే తేనెటీగలు అయితే చిన్న చిన్నగా హోల్స్ చేసి పెట్టుకొని ఉన్నాయన్నమాట.
అవి అసలు ఏం చేసినా కానీ పోవట్లేదు. ఇంకేదన్నా చేసాము అంటే మళ్ళీ మొక్క దెబ్బతింటదేమో అని చెప్పేసి మందులు అవి వాడలేకపోతున్నాను. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత నేనైతే మంచిగా మళ్ళీ కాళ్ళు చేతులన్నీ వాష్ చేసేసుకుని, యాక్చువల్గా స్నానానికి వెళ్ళక ముందే ఇల్లు తుడవాలి, కాకపోతే నేను వెళ్ళిపోయాను అనమాట హడావిడిగా. ఇంకా కొంచెం టెన్షన్తో ఫాస్ట్గా పూజ అయిపోవాలి, గుడికి వెళ్ళాలనుకున్నాను కదా, అందుకని చెప్పేసి నేను స్నానానికి వెళ్ళిపోయాను అనమాట. ఇంక మళ్ళీ అరే ఒకసారి హాల్ తుడిస్తే బాగుండు కదా, నేను ఎగ్ తిన్నాము అంటే నేనేం తినలేదు, పిల్లలకి పెడతాం కదా లంచ్లో, అలాగ పెట్టాను అనమాట. ఇంకా అందుకని మళ్ళీ అదొకటి బ్రెయిన్లోకి వచ్చింది, సరే అని చెప్పేసి కిచెన్ హాల్ అవంతా కూడా శుభ్రంగా తుడిచేసి కూడా శుభ్రంగా చేసేసాం కదండి.
pooja గది
ఇంకెందుకులే అదొక్కటే మైనస్ అని చెప్పేసి శుభ్రంగా అది కూడా హాల్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా నేనైతే రెడీ అయిపోయి అన్నీ రెడీ చేసి పెట్టేశారనమాట సురేష్ గారు. ఇంకా నేనైతే పూజ చేసుకుందాము అనుకుంటున్నాను. అంటే ఫస్ట్ నుంచి కూడా శనివారం పూజ స్టార్ట్ చేసింది నేనే, పిండి దీపారాధన ఇదంతా చేసేది నేనే. తులసిమాలతో నార్మల్గా చేయాలి అంటే సురేష్ గారు చేస్తూ ఉంటారు. బట్ పిండి దీపారాధన చేసుకునేటప్పుడు అంటే మొక్కుకునింది నేను కదా, ఇంకా నేనే చేస్తూ ఉంటాను అనమాట ఎప్పుడు చేసినా కానీ. ఇంకా నేనైతే పిండి ఒక ఐదు అలా పెడదాం అనుకొని చేశానండి. కాకపోతే నాకు దేవుడి రూమ్లో ప్రాపర్గా అంత ప్లేస్ లేదు, ఇంక అందుకని చెప్పేసి ఒకటే దీపం పెట్టేద్దాంలే అని చెప్పేసి పెద్దగా అయితే చేశానమాట. తర్వాత పువ్వులు ఉన్నాయండి. అండ్ ఈ శారీ అయితే రీసెంట్గా నేను తీసుకున్నాను, గుడికి వెళ్దాం అనుకున్నాను కదా, కొంచెం సింపుల్గా ఉంటుంది అనుకున్నా, బట్ ఎందుకో ఇది చాలా గ్రాండ్గా అనిపించింది నాకు. శారీ కాస్ట్ కూడా థౌజండ్ రూపీస్ పడిందండి. ఇంకా పువ్వులు ఉన్నాయన్నమాట, నిన్న చెట్టుకు కోసాను. అసలు టూ వీక్స్ నుంచి పువ్వులు కోయట్లేదు, అక్కడే రాలిపోతున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పువ్వులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, శారీ కట్టేసుకుందాము అని చెప్పి శారీ కట్టుకున్నా. చాలా బాగుండింది శారీ నిజంగా. నేను షార్ట్ హ్యాండ్స్ ఎక్కువ వెయ్యను, కొంచెం సన్నగా ఉంటాయి కదా చేతులు, మరీ బక్కగా కనిపిస్తానేమో అని చెప్పి వెయ్యను. కాకపోతే ఇవి బాగా నచ్చాయి. కొంచెం బ్లౌజ్ అనేది లూజ్గా ఉండిందండి, సో దానివల్ల కొంచెం మీకు అలా అనిపించవచ్చు. శారీ అయితే చాలా గ్రాండ్గా ఉంది కదా, నాకైతే భలేగా నచ్చింది. సింపుల్గా తీసుకున్నా కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా కట్టుకునేలాగా అనిపించింది అనమాట. బట్ ఇవి ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్నాయి కదండి, అందరూ యూజ్ చేస్తూ ఉన్నారు, కలర్స్ కూడా ఉన్నాయి. నేనేంటంటే కొంచెం ఈ కలర్ తీసుకుందాము అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంకా ఇందులో మైనస్ ఏంటి అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క క్వాలిటీ ఉందండి. ఇప్పుడు నేను కట్టుకునేది కూడా అంత బెటర్ క్వాలిటీ అయితే ఏం లేదు. సో దానివల్ల మీరు చూసి తీసుకోండి, కొంచెం ఒక హండ్రెడ్ అటు ఇటు ఉన్నా కానీ మంచిగా ట్రస్ట్ ఉన్న దగ్గర తీసుకోండి. ఎందుకంటే రీసెంట్గా మేము ఒకసారి మోసపోయామన్నమాట. అందుకని అంటే నేను ఇంతకుముందు ఒకరి దగ్గర తీసుకున్నా, మళ్ళీ ఇంకొకరి దగ్గర తీసుకున్నా. ఫస్ట్ తీసుకునేది అయితే బాగానే ఉండింది, కానీ సెకండ్ టైం తీసుకున్న టూ శారీస్ అయితే క్వాలిటీ అంత బాగాలేవు. మనకు చూడటానికి ఏమంటే అవే అనిపిస్తాయి, కానీ డిజైన్స్ అవంతా ఒకటే, బట్ క్వాలిటీ మారిపోతూ ఉంది. సో ఫైనల్గా ఇంకైతే దీపారాధనకి అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకపోతే పిండి దీపారాధన విషయానికి వస్తే ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి కొంతమంది అడిగారు.
పూజల విషయంలో మీరు నన్ను అడగాల్సిన అవసరం లేదండి. పూజ అనేది నేను నాకు ఎలా అనిపిస్తే నా ఓపికను బట్టి నా టైంని బట్టి చేసుకుంటాను. ఫస్ట్ నుంచి కూడా నేను అలాగే చేస్తున్నాను. మెయిన్ థింగ్ నేను చెప్పేది అండ్ చాలామంది కూడా చెప్పేది, అంటే గురువులు వీళ్ళు ఉంటారు కదండి, వీళ్ళు చెప్పేది కూడా ఏంటంటే మీ ఓపికను బట్టి అన్నీ చేస్తారు, పెట్టాల్సిన మనసు పెట్టరు. కొంతమంది చాలా ప్రసాదాలు ఒక పది రకాల ప్రసాదాలు చేస్తారు, అర్చనలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు, బట్ మనసు మాత్రం పెట్టరు. మనసు పెట్టి చేస్తే మీరు శివయ్యకి కానీ ఎవరికైనా కొంచెం ఇంత ప్రసాదం వేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా సరిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో అందుకని మెయిన్గా నాకు హడావిడిగా చేసేసి అన్ని చేయాలి ఇన్ని చేయాలి అని చెప్పేసి టెన్షన్ పడిపోయి ఓపిక లేకుండా అలా కూర్చోవడం కంటే నేను ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటే నాకు ఉండే ఫలితం ఉంటుంది కదా అని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా స్టార్ట్ చేశాను. సో అలాగా చేయడం వల్లే అనుకుంటే నాకు తొందరగానే ఆ వెంకటేశ్వర స్వామి అయితే నాకున్న సమస్యను అయితే తొలగించాడు. ఇంకా అప్పటి నుంచి అలాగే సింపుల్గా నేను నార్మల్గా పిండి దీపారాధన చేసేసుకొని ప్రసాదం ఏదో ఒకటి పెట్టేసుకొని తులసిమాల కంపల్సరీ పెట్టుకుంటానండి. సో అలా అయితే చేసుకుంటాను. ఇంకా పెద్ద పెద్ద ప్రాసెస్ మంత్రాలు ఇవి కూడా ఏముండవు. సో మనం అనుకున్న పని జరిగింది కాబట్టి ఆయన్ని తలుచుకొని మంచిగా నేను చేసుకుంటాను. ఇది నా ప్రాసెస్. మీకు ఓపికను బట్టి మీరు కొంచెం సమయం మీకు ఉంది, మీకు అంత ఓపిక ఉంది, మీకు ఇంట్లో హడావిడి లేదు అనుకుంటే మీకు తగినట్టు మీరు ఏదన్నా కొంచెం మంత్రాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా చదువుకొని పూజ చేసుకోండి. నాకైతే పెద్దగా ఏం రావండి. ఒక తొమ్మిది సార్లు ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని నేను ఏదైతే పని అనుకొని చేసుకుంటున్నానో, లేదంటే కొత్తగా ఏదైనా అనుకుంటున్నానో మన సమస్యల గురించి, మన బాధలు సంతోషాలు ఇవన్నీ ఇంకా దేవుడి దగ్గరే కదా చెప్పుకుంటాము. సో అవి తలుచుకొని నా పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇది నేను చేసే ప్రాసెస్ అయితే. మీకు కూడా మీకు ఏదన్నా కోరికలు ఉన్నా కానీ మనస్ఫూర్తిగా ఇలా మొక్కుకొని ఒక ఏడు వారాలు అలా చేసుకోండి. లేదు రెగ్యులర్గా అయినా కానీ శనివారం రోజు తులసిమాల పెట్టుకొని ఇట్లా పెట్టుకున్నాము అంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ట్రై చేయండి. నాకైతే ఆ ఫీల్ అనిపించింది. అందుకని నేను టైం అంటే అయిపోయింది, నేను మొక్కుకున్నది ఏడు వారాలే కదా, అయిపోయినా కానీ పెట్టుకుంటానే ఉంటాను అనమాట నాకు వీలైనప్పుడంతా కూడా. ఇంకా ఈ రోజు కానీ లేదంటే నెక్స్ట్ వీక్ అయినా కంపల్సరీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తానండి. తిరుపతి కాదు, తిరుపతి ప్లాన్ చేసుకుంటాము. కొంచెం టైం తీసుకుని, ఇప్పుడే కదా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడైతే నెల్లూరులో ఉండే టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. ఈ రోజు కుదిరితే, ఇంక ఈరోజు ఫెయిల్ అయిపోయింది మార్నింగ్ వెళ్ళడం, ఈవినింగ్ అయినా వెళ్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. బట్ చూడాలి అలా ఏంటి అనేది అయితే. తర్వాత ఇంకా మంచిగా పూజ అయిపోయింది కదండి. ఒక ఐదు నిమిషాలు ఇంకా దేవుడి దగ్గర కూర్చొని అలాగా ఉండిపోయాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ పిల్లలకి లంచ్ టైం అయిపోతూ ఉంటుంది, నేను మళ్ళీ లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి.
ఇప్పుడు నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేను దగ్గర దగ్గర ఇన్నేళ్ళు పడిన కష్టం ఒక లెక్క అయితే, ప్రజెంట్ నేను పడుతున్న కష్టం అనేది ఇంకొక ఎత్తు అనమాట. మొన్నటి వరకు నేను ఎన్ని కష్టాలు పడ్డా కానీ నాకంటూ ఒక ధైర్యం, ఒక శక్తి ఉందని నమ్మేదాన్ని. బట్ ఎందుకో తెలియదండి, ఈ హౌస్ కొన్నప్పటి నుంచి కూడా నేను నిన్న అన్నాను కదా కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ అని, నేను నమ్మను నిజంగా చెప్పాలి అంటే. సో దేవుడి విషయంలో కూడా ఒక పాజిటివిటీతో పూజ చేస్తాను, అంత డీప్గా అయితే వెళ్ళిపోను. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలాంటివి చూసిన తర్వాత మనకి అవి ఎదురవుతున్నప్పుడు నేను ఇంకా చేయలేను. ఇది ఇది నేను చూసింది జస్ట్ ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ నేను నా లైఫ్లో చూసింది. బట్ మన టైం బాగలేనప్పుడు అది చాలా డీప్గా మనల్ని హర్ట్ చేస్తూ ఉంటుంది. సో దగ్గర దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి, త్రీ ఇయర్స్ వెళ్ళండి ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఏ రోజైతే అడుగు పెట్టానో అప్పటి నుంచి కూడా నిజంగా చెప్తున్నా, నాకు చాలా అంటే చాలా కష్టంగా గడుస్తుంది ప్రతి నెల, ప్రతిరోజు, ప్రతి క్షణం కూడా చెప్పాలి. బట్ నా లైఫ్లో ఇలాంటి రోజులు కూడా ఉండాలి కదండి.
చెప్పాలి అంటే.
ఇలాంటి రోజులు అనేవి వస్తేనే మనం ఇంకా స్ట్రాంగ్ అవ్వగలం, మనం ఇంకా కంబ్యాక్ అయితేనే మనకి జీవితం విలువ తెలుస్తుంది అంటారు కదా. సో ఇలాంటి సిచ్యువేషన్లో దేవుడు మనకి చాలా శక్తిని, పాజిటివిటీని ఇస్తారు అని చెప్పేసి నేను నమ్ముతాను. వీలైనంత వరకు రీసెంట్ టైమ్స్లో నేను దేవుడి దగ్గర ఎక్కువగా టైం స్పెండ్ చేస్తున్నా, నాకు నచ్చిన వాళ్ళ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నా, కొంచెం మూవ్ ఆన్ అవ్వడానికైతే. ఇంకా ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెడదాము అని చెప్పేసి అయితే వచ్చాను. టైం అయితే ఆల్మోస్ట్ అప్పటికి పదున్నర అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది, మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్స్ టైం అయిపోతుంది అని చెప్పేసి. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా తులసమ్మ దగ్గర కూడా సింపుల్గా దీపం అయితే పెట్టానండి. ఇక్కడ సెట్ అయితే తీసుకోవాలి అనిత, మీరు ఎట్లాగా కడ్డీలు తులసమ్మ దగ్గర గుచ్చకండి, సపరేట్గా ఏదైనా తీసుకోండి అని చెప్పి. ఇంతకుముందు సెట్ ఉండిందండి, తర్వాత అయితే ఆ సెట్ అనేది నా దగ్గర మిస్ అయిందనమాట. ఇక్కడ తులసమ్మ నేను టూ ఇయర్స్ నుంచి పెట్టట్లేదు కదా. సో ఇంకా సరే ఇత్తడివైనా ఒక సెట్ తీసుకొచ్చుకుందాము, చిన్న ప్లేట్ అవి కొంచెం ఏదన్నా ప్రసాదం అవి పెట్టుకోవడానికి అంటే కడ్డీలకి వీటికి బాగుంటుంది, ఒక సెట్ తెచ్చి పెట్టుకుందాం అనుకుంటున్నా.
బయటికి వెళ్ళట్లేదు, వెళ్తే ఖచ్చితంగా తీసుకొచ్చుకొని పెట్టుకుంటాను. ఫైనల్గా ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఇంటి ముందు తులసమ్మ ఉంటే చాలా కలగా ఉంటుంది. బట్ నాకు కరెక్ట్గా ప్లేస్ అయితే సెట్ అవ్వలేదండి ఇంట్లో. కొంతమంది అన్నారు అంతే గేట్ దగ్గర పెట్టు అని చెప్పి, బట్ గేట్ దగ్గర అయితే సెట్ అవ్వలేదండి. అక్కడ గేట్ తీస్తాము అండ్ మనకి మెట్లు ఉంటాయన్నమాట. ఇంక వీళ్ళు ఏదన్నా వాకిలు అవి కడుగుతూ ఉన్నా కానీ పిల్లలు ఏదన్నా కాళ్ళు అవి తగిలినా మంచిది కాదు కదా, ఇటైతే కొంచెం సైడ్కు ఉంటుంది అని చెప్పేసి ఇటువైపు పెట్టాను. సో చూడాలి మంచి ప్లేస్. నాకెందుకు ఇటు పెడితే సందులోకి చూసినట్టుంది, కాకపోతే నాకు ఇంకా ఫెసిలిటీ లేదనిపిస్తుంది, అందుకని ఇటు పెట్టేశాను అనమాట.
కాకపోతే.
ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. దీని తర్వాత కూడా నేను ఈవినింగ్ అయితే షూట్ చేశాను. రేపటి వ్లాగ్లో అయితే మీతో కలుసుకుంటానండి. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.